దాదాపు చేతులు మారినాయి. చంద్రబాబు నాయుడు గారి కల ఏంటి? పేదవాడి సొంత ఇంటి కల సాకారం చేయాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి యొక్క కల. దీనికోసం నేను గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కష్టపడి రాష్ట్రంలో పూర్తి చేసినటువంటి ఈ యొక్క టిడ్కో హౌసెస్, దీన్ని ఐదేళ్లలో పిచ్చి చెట్లు మొదలని, పాములు తిరగని, ఉండాలంటే భయానకమైనటువంటి పరిస్థితులను కల్పించి గత పాలకులు దీన్ని సర్వనాశనం చేశారు. దీన్ని ఇప్పుడు క్లీనింగ్ పెట్టాము. ఎక్కడెక్కడైతే దీన్ని తాకట్టు పెట్టారో, అమ్ముకున్నారో మొత్తం క్యాన్సిల్ చేస్తున్నాం. మొత్తం క్యాన్సిల్ చేసి ఎవరైతే అక్కడ పేదవాడు చేరతారో రాజకీయాలకు అతీతంగా చిలకలూరుపేటలో పేదవారికి చేరిన తర్వాత రైట్స్ ఇవ్వబోతున్నాం. ఇక ముందు రైట్స్ ఇవ్వటం కాదు, తాళాలు ఇవ్వటం కాదు, తాళాలు ఇచ్చినవి కూడా వెనక్కి తీసుకుంటాం. ఎవరు దాంట్లో చేరితే వారికి రైట్స్ ఇస్తాం. కాబట్టి అద్దెకుండా అద్దెకి ఇవ్వటానికి వీలు లేదు. నిరుపేదలకు చెందాలది. సొంత ఇంటి కల, విలాసవంతమైనటువంటి షేర్వాల్ టెక్నాలజీ కట్టినటువంటి ఇల్లు పేదవాడి సొంత ఇంటి కల సాకారం చేసేటువంటి దానికి నిన్ననే పోలీసు ఒక నైట్ అక్కడ ఉండటం కూడా చేశాం. ఎందుకంటే వాళ్ళకు ఒక రక్షణ కల్పించాలనేటువంటి ఉద్దేశంతో పోలీసులు ఒక నైట్ అక్కడే నిద్ర చేయమని చెప్పాం. వచ్చే నెలలో మేము కూడా ఒక రోజు అక్కడే నిద్ర చేస్తాం. మేము మా కౌన్సిలర్స్ అందరం దానిని ఒక న్యూ సిటీగా డెవలప్ చేయాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి యొక్క కల. నారాయణ గారిని మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారి చేతుల మీదుగా ఆగస్టు పదిహేను అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం రోజు ఎన్టీఆర్ సుజలా కూడా అదే రోజు ప్రారంభించి ఇరవై ఐదు అవుట్లెట్లు ఉన్నాయి. ఇరవై ఐదుగా మదన్, ఇరవై ఐదు అవుట్లెట్లు అంటే ఇరవై ఐదు అవుట్లెట్ల ద్వారా పేదవారందరికీ మంచినీటి mineral water, Kinley Bisleri water సమానమైనటువంటి మన ట్రీట్మెంట్ ప్లాంట్ అది ఆర్ఓ ప్లాంట్ సిఎస్ఆర్ ఫండ్స్ లో ఆరు కోట్ల రూపాయలతో ఆ రోజు నిర్మాణం చేస్తే ఒక అవినీతి మంత్రి వచ్చి ఐదేళ్లు పాడు పెట్టారు. మధ్యలో ఇరవై లక్షలు రిపేర్ చేశాం. మళ్ళా అక్రమంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ ఇబ్బందులకు గురి చేశారు. మరలా ఇప్పుడు మరొక ఇరవై లక్షలు పెట్టి రిపేర్ చేయించి ఇరవై ఐదు అవుట్లెట్లకు కూడా నీరు ఇవ్వబోతా ఉన్నాము. ఇరవై ఐదు అవుట్లెట్ల ద్వారా కొన్ని వేలాది కుటుంబాలకి మినరల్ వాటర్ అందుబాటులోకి తీసుకురాబోతున్నాం. చిలకలూరుపేట దాహార్తికి మంచినీటి సమస్య కొరత లేకుండా చేస్తున్నాము. ఇది చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం అని తెలియజేస్తున్నాను.